121. ఓం ధరాందోళిత దీర్ఘాక్షి ధర ఆసోజ్వలోన్ముఖి గురుమూర్తి గుణనిధిర్ గోమాత గుహజన్మ భూః. ఓం ధరాందోళిత దీర్ఘాక్షై నమః. కించిత్తు చంచలత్వంతో పొడవైన విశాలమైన నేత్రములు గల తల్లికి నమస్కారము. ఓం ధర ఆసోజ్వలోన్ముఖ్యై నమః. ఆత్మానందక సూచకమైన చిరునగవుతో ప్రకాశించే వదనము గల తల్లికి నమస్కారము. ఓం గురుమూర్తయే నమః. బ్రహ్మజ్ఞానమే స్వరూపంగా గల గురురూపిణి అయిన తల్లికి నమస్కారము. ఓం గుణనిధయే నమః. సకల గుణములకు నిధి అయిన తల్లికి నమస్కారము. ఐశ్వర్య, వీర్య, యశః, శ్రీ, జ్ఞాన, వైరాగ్యములనే షడ్గుణాలు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములనే పంచభూత గుణాలు, త్యాగ, శౌర్యాది ఉత్తమ గుణాలు, సత్వ, రజస్తమ తమస్సులనే ప్రకృతి గుణాలు, ఇలా అన్ని లలితాంబిక నుండి వచ్చినవే అవటం చేత జగన్మాత గుణనిధి అని కీర్తింపబడుతుంది. ఓం గోమాత్రే నమః. వాక్కులకు తల్లి వంటిదైన మూల కారణమైన తల్లికి నమస్కారము. గోవులకు తల్లి అయిన కామధేనువు రూపమున పూజింపబడు తల్లికి నమస్కారము. ఓం గుహజన్మ భువే నమః. గుహుని కార్తికేయుని జనని అయిన తల్లికి నమస్కారము. 122. ఓం దేవేశీ దండనీతిస్థా దహరాకాశ రూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత. ఓం దేవేశై నమః. సమస్త దేవతలకు ఈశ్వరి పాలకురాలు అయిన తల్లికి నమస్కారము. ఓం దండనీతి స్థాయై నమః. సామదాన భేద దండములుగా పేర్కొనబడే దండనీతి శాస్త్రం తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. ఓం దహరాకాశ రూపిణ్యై నమః. హృదయ కుహరమందు ఆకాశమే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. శరీరమనే పురంలో దహరమనే పుండరీకం హృదయం, దాని మధ్యలో ఆకాశం, దాని మధ్యలో బ్రహ్మస్వరూపిణి అయిన తల్లి అని భావము. ఓం ప్రతిమర్ముఖ్య రాకాంత తిథిమండల పూజితాయై నమః. పాడ్యమి నుండి పూర్ణిమ వరకు ఉన్న 15 తిథులలో పూజింపబడు తల్లికి నమస్కారము. 123. ఓం కళాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని సచామరా రమావాణి సవ్యదక్షిణ సేవిత. ఓం కళాత్మికాయై నమః. 64 కళలు తన నుండే ఉద్భవించినందున సకల కళాస్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. ఓం కళానాథాయై నమః. సమస్త కళలకు పరమావధి అయిన తల్లికి నమస్కారము. ఓం కావ్యాలాప వినోదిన్యై నమః. సత్కవుల కావ్యాలాపనచే సంతోషపడు తల్లికి నమస్కారము. ఓం సచామర రమావాణి సవ్య దక్షిణ సేవితాయై నమః. ఎడమ కుడి భాగాలలో వింజామరలతో కూడిన లక్ష్మీ సరస్వతులచే సేవింపబడు తల్లికి నమస్కారము. 124. ఓం ఆదిశక్తిరమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ. ఓం ఆదిశక్త్యై నమః. సమస్త జగత్తులను ఉద్భవింపజేసి అన్నిటా వ్యాపించి ఉండు ఆదిశక్తి స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. ఓం అమేయాయై నమః. ఇది అని చెప్ప నలవిగానిదైన మనోవాక్కులకు అందనిదైన తల్లికి నమస్కారము. అన్నింటికీ అతీతమైన పరబ్రహ్మాన్ని కేవలం సాధనతో అనుభూతమునర్చుకోవాలి. అయితే సగుణ సాకార రూపము తల్లి భక్తుల నిమిత్తం ధరించునది మాత్రమే కాని జగన్మాత స్వరూపము సగుణ సాకారమునకు నిర్గుణ నిరాకారమును కూడా అతీతమైనది. ఓం ఆత్మనే నమః. జీవులందరిలో ఆత్మరూపమున చైతన్య శక్తిగా వసిస్తున్న తల్లికి నమస్కారము. ఓం పరమాయై నమః. సర్వోత్కృష్టమై అన్నింటికంటే మిన్నే అయి ఉన్న తల్లికి నమస్కారము. ఓం పావనాకృతయే నమః. కేవలం స్మరణ మాత్రానే భక్తులను పవిత్రము గావించు పవిత్రతా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. ఓం అనేక కోటి బ్రహ్మాండ జనన్యై నమః. లెక్కింపనలవిగాని బ్రహ్మాండాలను ఉద్భవింపజేయు తల్లికి నమస్కారము. ప్రళయమును అనంతకోటి బ్రహ్మాండములకు కారణమైన బీజములను తన గర్భమున ధరించును కావున జగన్మాత అనేక కోటి బ్రహ్మాండ జనని అయినది. ఓం దివ్య విగ్రహాయ నమః. దివ్యమైన శరీరం గల తల్లికి నమస్కారము. దేవతలకు కూడా అతీతమైన రూపంతో లలితాంబిక ప్రకాశిస్తుందని భావము. 125. ఓం క్లీంకారీ కేవలా గుహ్య కైవల్యపదదాయిని త్రిపురా త్రిజగద్వంద్య త్రిమూర్తి త్రిదశేశ్వరి. ఓం క్లీం కర్యై నమః. కామబీజమైన క్లీంకార స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. ఓం కేవలాయై నమః. కేవల అంతటా తానే అయి ఉన్న ఏకత్వ అనుభూతి కలిగిన స్థితిలో ఉండు తల్లికి నమస్కారము. ఓం గుహ్యాయై నమః. రహస్యార్థ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. లలితాంబికను సాక్షాత్కరింపజేయు శ్రీ విద్య అత్యంత రహస్యమైనది, సూక్ష్మమైనది. అందువల్ల జగన్మాత గుహ్య. ఓం కైవల్య పదదాయిన్యై నమః. కైవల్య పదమును మోక్షాన్ని ప్రసాదించు తల్లికి నమస్కారము. ఓం త్రిపురాయై నమః. త్రిపురారూపిణి అయిన తల్లికి నమస్కారము. ఇచ్చ జ్ఞాన క్రియాశక్తులు, మనోబుద్ధి చిత్తములు, భూహు భువః సువః అనే లోకత్రయము, సుషుమ్న ఇడా పింగళ నాడిత్రయము, స్థూల సూక్ష్మ కారణ దేహత్రయము, సత్వరజస్తమో గుణత్రయము మొదలైనవన్నీ జగజ్జనని స్వరూపమే. ఓం త్రిజగద్వంద్యాయై నమః. ముల్లోకములచే పూజింపబడు తల్లికి నమస్కారము. ఓం త్రిమూర్త్యై నమః. మూర్తిత్రయ బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో ఉండు తల్లికి నమస్కారము. ఓం త్రిదశేశ్వర్యై నమః. త్రిదశులకు దేవతలకు ఈశ్వరైన తల్లికి నమస్కారము. 126. ఓం త్ర్యక్షరీ దివ్య గంధాఢ్య సింధూరతిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత.
ఓం త్ర్యక్షర్యై నమః. మూడు భాగములుగా ఉన్న శ్రీ విద్య పంచదశి మంత్ర స్వరూపిణైన తల్లికి నమస్కారము. వాగ్భవ కామరాజు శక్తి కూటములకు చెందిన కకార లకార ఈంకార బీజాత్మక స్వరూపిణి త్రైక్షరి. ఓం దివ్య గంధాఢ్యాయై నమః. హరిచందనాది దివ్య పరిమళాలతో బాసిల్లు తల్లికి నమస్కారము. ఓం సింధూర తిలకాంచితాయై నమః. సింధూరమని ఎర్రని తిలకముతో ప్రకాశించు తల్లికి నమస్కారము. ఓం ఉమాయై నమః. ఉపనిషత్తులందు వర్ణింపబడిన బ్రహ్మ విద్యా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. ఉమా అనే నామముతో ప్రసిద్ధమైన పార్వతీదేవి అని కూడా చెప్పవచ్చు. ఉత్తమమగు చిత్తవృత్తి కల దేవి అని చెప్పవచ్చు. ఓం శైలేంద్ర తనయాయై నమః. పర్వతరాజ పుత్రిక పార్వతి అయిన తల్లికి నమస్కారము. ఓం గౌర్యై నమః. గౌరవర్ణపు శంఖం, బంగారం, చంద్రుడు ఈ మూడింటి సమ్మేళమైన రంగు మేని ఛాయతో శోభిల్లు తల్లికి నమస్కారము. ఓం గంధర్వ సేవితాయ నమః. గంధర్వులచే సేవింపబడు తల్లికి నమస్కారము. అద్భుత గాయకులైన గంధర్వులు తమ గానంతో జగన్మాతను సేవిస్తారని భావము. 127. ఓం విశ్వగర్భ స్వర్ణగర్భ అవరద వాగదీశ్వరి ధ్యానగమ్య అపరిచ్ఛేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ. ఓం విశ్వగర్భాయై నమః. విశ్వమును తన గర్భమున ధరించు తల్లికి నమస్కారము. ఓం స్వర్ణగర్భాయై నమః. స్వర్ణమయమైన శ్రేష్టమైన ప్రకాశించే వాటిని తనయందు కలిగి ఉన్న తల్లికి నమస్కారము. సమస్త విశ్వాన్ని వేద వేదాంగ శాస్త్రాలను తన యందు కలిగి ఉండుటచే జగన్మాత స్వర్ణగర్భ అని కీర్తింపబడుతుంది. ఓం అవరదాయై నమః. రాక్షసులను సంహరించు తల్లికి నమస్కారము. తనకు సాటి వరదాతలు లేనిదైన తల్లికి నమస్కారము. ఓం వాగదీశ్వర్యై నమః. వాక్కులకు లేదా వశిన్యాది దేవతలకు అధీశ్వరైన తల్లికి నమస్కారము. ఓం ధ్యానగమ్యాయై నమః. ధ్యానానికి గమ్యమైన ధ్యానంచే సాక్షాత్కరించుకోబడేది అయిన తల్లికి నమస్కారము. ఓం అపరిచ్ఛేద్యాయై నమః. పరిచ్ఛేద్యము, అద్దులు, పరిమితులు, నిర్వచనములు, కొలమానములు మొదలైనవి లేని అనంత రూపిణి అయిన తల్లికి నమస్కారము. ఓం జ్ఞానదాయై నమః. ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించు తల్లికి నమస్కారము. ఓం జ్ఞాన విగ్రహాయై నమః. జ్ఞానమే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. 128. ఓం సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలాకుప్త బ్రహ్మాండ మండల. ఓం సర్వవేదాంత సంవేద్యాయై నమః. సర్వ ఉపనిషత్తులచే తెలియబడునది అయిన తల్లికి నమస్కారము. ఓం సత్యానంద స్వరూపిణ్యై నమః. సత్యము, ఆనందము, శాశ్వతమైన ఆనందము తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. ఓం లోపాముద్రార్చితాయై నమః. అగస్త్యుని భార్య అయిన లోపాముద్రచే శ్రీవిద్య మంత్రంచే పూజింపబడిన తల్లికి నమస్కారము. ఓం లీలా క్లుప్త బ్రహ్మాండ మండలాయై నమః. ఎట్టి శ్రమ లేకుండా క్రీడా మాత్రముగా బ్రహ్మాండాలను సృజించు తల్లికి నమస్కారము.
129. ఓం అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర. ఓం అదృశ్యాయై నమః. నేత్రాది ఇంద్రియాలకు అగోచరమైన తల్లికి నమస్కారము. నామరూపాలు అనాత్మలు, వాటి వెనుక అదృశ్యముగా ఉన్న సత్తా జగన్మాతయే అని భావము. ఓం దృశ్యరహితాయై నమః. దృశ్యము లేనిదైన తల్లికి నమస్కారము. దృశ్యము అనగా చూడబడునది. సమస్తము తానే అయి ఉన్న తల్లికి దృశ్యము, ద్రష్ట అనేవి లేవు. అంటే జగన్మాత అఖండాకార బ్రహ్మస్వరూపిణి. ఓం విజ్ఞాత్రేయ నమః. సమస్తాన్ని చక్కగా ఎరిగినది అయిన తల్లికి నమస్కారము. ఓం వేద్య వర్జితాయై నమః. తెలుసుకోవలసినదంటూ ఏమీ లేని సర్వజ్ఞ అయిన తల్లికి నమస్కారము. ఓం యోగిన్యై నమః. యోగిని అయిన ఐక్య భావము లేదా ఏకత్వ భావం కలిగి ఉన్న తల్లికి నమస్కారము. ఓం యోగదాయై నమః. భక్తులకు యోగమును ప్రదానం చేయు తల్లికి నమస్కారము. ఓం యోగ్యాయై నమః. యోగం ద్వారా తెలుసుకోదగినదైన తల్లికి నమస్కారము. ఓం యోగానందాయై నమః. యోగం వల్ల కలుగు ఆనందమే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. ఓం యుగంధరాయై నమః. కృతాది యుగములను ధరించునదైన కాలస్వరూపిణైన తల్లికి నమస్కారము. 130. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్ఠ సతు అసతరూపధారిణి. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణ్యై నమః. జగద్ ఉత్పత్తికి కారణమైన త్రివిధ శక్తి స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. సంకల్పాన్ని ఇచ్ఛాశక్తి, ఆ సంకల్పాన్ని నెరవేర్చు విధానాన్ని జ్ఞానశక్తి, నెరవేర్చడం అనే క్రియను క్రియాశక్తి సూచిస్తాయి. ఇవే త్రివిధ శక్తులు. ఓం సర్వాధారాయై నమః. సమస్తమునకు ఆధారమైన తల్లికి నమస్కారము. ఓం సుప్రతిష్ఠాయై నమః. జగత్తులను చక్కగా ప్రతిష్ఠించిన తల్లికి నమస్కారము. ఓం సత్ అసత్ రూపధారిణ్యై నమః. సత్ బ్రహ్మము, అసత్ విశ్వము రెండు రూపాలను ధరించు తల్లికి నమస్కారము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.